హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నిర్విరామంగా దశాబ్దాల పాటు చేస్తూనే ఉన్నాను. ఎప్పుడు వెళ్తానో తెలియదు, ఎప్పుడు వస్తానో తెలియదు. పగలంతా షూటింగు, రాత్రంతా డబ్బింగు. ఇంటికొచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకునేలోపు తలుపు చప్పుడు, డబ్బింగ్ కోసం పిలుపు. నా నటనకు నా వాయిస్ అదనపు హంగుని అమర్చి పెట్టింది. నా చిత్ర విచిత్రమైన రియాక్షన్స్ వల్ల ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాను. జంధ్యాల గారి శిష్యుడినన్న పేరు, చిరంజీవి గారితో ఉండడం వల్ల చిరంజీవి గారి మనిషినన్న పేరు, ఇవి నాకు అదృష్టాన్ని తెచ్చిపెట్టాయి. భగవంతుడు నన్ను హాస్య నటుడిని చేసి ప్రపంచంలోని తెలుగు ప్రజలందరినీ నవ్వించడానికి నియమించాడన్న భావన కలిగింది. అదంతా రాజ్యపూజ్యం. ఇక అవమానం విషయానికొస్తే మనిషి గర్వించే స్థాయిలో ఉండి నిగర్విలా జీవించాలి. గెలుపు మత్తు తలకెక్కి పొగరు అహంకారాలతో ప్రవర్తించకూడదు. నాకు పొగరు లేదు, అహంకారము లేదు. ఖచ్చితంగా ఉండేవాడిని. ఇదంతా నేనొక స్థాయికి చేరుకున్నాకే. కానీ ఈ సంఘటన జరిగింది మాత్రం మొదట్లోనే. అప్పుడు రామానాయుడు గారి సినిమా, వెంకటేష్ హీరో, బ్రహ్మపుత్రుడు సినిమా పేరు. దాసరి నారాయణరావు గారు దర్శకుడు. అందులో నాకు వేషం అన్నారు. జీవితాన్ని మలుపు తిప్పిన సినిమా ఆహనా పెళ్ళంట తీసిన బ్యానర్ సురేష్ ప్రొడక్షన్, నిర్మాత రామానాయుడు గారు. మళ్ళీ అదే బ్యానర్లో వేషం అంటే సంతోషంగా అనిపించింది. అయితే నాకు తెలియకుండానే నేను గజిబిజిలో పడ్డాను. తెల్లవారితే బ్రహ్మపుత్రుడు షూటింగ్. అప్పుడే జంధ్యాల గారి వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ అన్నారు. ఆ రోజు నేను అశోక హోటల్లో ఉన్నాను. హైదరాబాద్ లో వేరే షూటింగ్. తెల్లవారితే హైదరాబాదులో బ్రహ్మపుత్రుడు అటెండ్ అవ్వాలి. వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ కోసం మద్రాసు వెళ్ళాలి. ఇక్కడ షూటింగ్ అని చెప్పారు. ప్యాచ్ వర్క్ ఫినిష్ కాకపోతే ప్రాబ్లమ్స్ అన్నారు. రెండు రెండు కళ్ళు. ఆహనా పెళ్ళంటలో నా జీవితాన్ని మలుపు తిప్పిన దర్శకులు జంధ్యాల గారు. అదే సినిమాకి ప్రొడ్యూసర్ రామానాయుడు గారు. ఏం చెయ్యాలి? నా డేట్స్ ఫలానా వాళ్ళకిచ్చాను అని చెప్పుకునే స్టేజ్ నాది కాదు. ఇరుకున పడ్డాను. తప్పనిసరి పరిస్థితుల్లో వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ కోసం వెళ్ళాను. నా కోసం సురేష్ ప్రొడక్షన్ మేనేజర్ కారు తీసుకుని అశోక హోటల్కి వెళ్ళాడు. నేను లేనని ఖాళీ చేసి వేరే షూటింగ్కి వెళ్ళానని తెలిసింది. తరువాత నా గురించి రామానాయుడు గారికి చేరవేసిన విషయం ఏంటంటే, బ్రహ్మానందం రాత్రంతా తాగేసి ఈ షూటింగ్ని కాదనుకుని వేరే షూటింగ్కు వెళ్ళిపోయాడు అని.
ఆ విధంగా నాయుడు గారి దృష్టిలో నేను చెడ్డవాడినయ్యాను. ఆ సంగతి నాకు తెలిసింది. ఆ తరువాత నా ప్లేస్లో నగేష్ గారిని తీసుకున్నారని కూడా తెలిసింది. నాకు అవకాశం పోయిందన్న బాధ కన్నా అపవాదు మోయాల్సి రావడమే కష్టంగా తోచింది. ఒకరోజు నేను హైదరాబాదులో ఒక షూటింగ్లో ఉన్నాను. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో. ఆయన పెద్దల్లుడు యార్లగడ్డ సురేంద్ర గారు ప్రొడ్యూసర్. దానికి రామ్ గోపాల్ వర్మ అసిస్టెంట్ డైరెక్టర్. ఆ సినిమాలో నూతన్ ప్రసాద్ గారు కూడా చేస్తున్నారు. నేను షూటింగ్ గ్యాప్లో డల్గా కూర్చుని ఉండడం గమనించి నూతన్ ప్రసాద్ గారు కారణమేమిటండీ అని అడిగారు. జరిగిందంతా చెప్పాను. నన్ను ప్యాచ్ వర్క్ కోసం తీసుకువెళ్ళిన వాళ్ళు నాయుడు గారితో చెప్తామన్నారు, చెప్పలేదు. నేను లేనని చెప్పాల్సిన వాళ్ళు నాయుడు గారికి నిజం చెప్పలేదు. వెళ్ళి నువ్వే నాయుడు గారితో నిజం చెప్పు అన్నారు. నేను సంశయించాను. ఇబ్బంది పెట్టినందుకు కోపంగా ఉంటారేమో అన్నాను. జరిగింది చెప్పకపోతే ఆ గ్యాప్ అలానే ఉంటుంది. అది వేరే రూపం దాలుస్తుంది. నిజం చెప్పడం వల్ల సమస్య సమిడిపోతుంది అని సలహా ఇచ్చి షూటింగ్ అయిపోగానే ఆయన కారులోనే నన్ను నాయుడు గారి ఇంటికి తీసుకువెళ్లారు. ఆయన బయట హాల్లోనే కూర్చున్నారు. నేను బెరుగ్గా లోపలికి నడిచాను. అప్పుడు నాయుడు గారితో దాసరి గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరో ఉన్నారు. ఏంటయ్యా ఇలా వచ్చావ్ అన్నారు నాయుడు గారు. నాకు ధైర్యం వచ్చింది. జరిగింది చెప్పబోయే లోపలే ఆ ఇంకెవరో బుద్ధి జ్ఞానం లేదా? తాగేసి షూటింగ్ మానేస్తావా అంటూ విరుచుకుపడ్డారు. నాకసలు అలవాటే లేదని చెప్పాలనుకున్నాను. ఇంకెవరో చెప్పనివ్వలేదు. రామానాయుడు గారు ఆ ఇంకెవరినో ఆపి నా దగ్గరకు వచ్చి భుజం తట్టి నీకు మంచి భవిష్యత్తు ఉంది. తరువాయి భాగం తర్వాత వీడియోలో ఫ్రెండ్.